రేపే పాల్గొన మాసము, శుక్రవారము, అష్టమి తిథి అండి. చాలా విశేషము. శుక్రవారము అష్టమి తిథి అంటేనే విశేషము. అందులో పాల్గొన మాసము అంటే అమ్మవారు క్షీరసాగర మదనంలో అమ్మవారు అవతరించిన మాసం. అది పౌర్ణమి ముందు అష్టమి శుక్రవారం కలిసి రావడం ఇంకా విశేషం. కాబట్టి ఈరోజు తప్పకుండా ఏమి చేసినా చేయకపోయినా మనము అమ్మవారి ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి చక్కగా శ్రద్ధాభక్తులతోని శక్తి కొలది పూజించి ఆవు పాలు తేనె కలిపిన వాటిని నివేదించాలి. దాన్ని తీర్థంగా ప్రసాదంగా తీసుకోవాలి అందరూ. అయితే అష్టలక్ష్మి స్తోత్రాన్ని 8 సార్లు పఠించాలి. ఈ విధంగా పఠించడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ చేయండి, ఫలితాన్ని పొందండి.